హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది sweet sahasra channel. మీకు ఈరోజు గ్రీన్ టీ ఎలా చేయాలో చూపిస్తాను, చూడండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని పొయ్యి స్టవ్ చాలు చేసి ఒక గ్లాసెడు నీళ్ళు తీసుకోవాలి. ఇవి మరిగించాలి. మరిగిన తర్వాత ఏం చేయాలో చెప్తాను. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు మరిగాయి. ఇప్పుడు ఇందులో ఈ గ్రీన్ టీ పౌడరు ఇంత తీసుకోవాలి. ఇది ఇందులో వేసేయాలి. చూస్తున్నారా, నేను వాడేది ఇదే గ్రీన్ టీ. మరిగింది ఫ్రెండ్స్, చూడండి. ఇలా అయ్యాక ఇది గ్లాస్లోకి వడపోయాలి. నెక్స్ట్ ఇందు ఈ నీళ్ళల్లో ఒక హాఫ్ నిమ్మకాయను పిండుతున్నాను. ఇందులో హాఫ్ నిమ్మకాయ సరిపోతుంది. ఇలా వేసుకొని తాగడమే. ఇదే గ్రీన్ టీ రెడీ అయింది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe చేసుకోండి ఫ్రెండ్స్.